Revanth రెడ్డికి bandi sanjay తోలుబొమ్మల మారి మాట్లాడుతున్నారని ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ ఆరోపించారు. సోమవారం తెలంగాణ భవన్లో మాట్లాడారు. బీజేపీ నేతలందరూ ఒక చోట సభ పెట్టుకుంటే ఆ మీటింగ్కు bandi sanjay పోకుండా తన జెండాను తెరపైకి తెచ్చారని చెప్పారు. గోదావరి నీళ్లను ఎత్తుకుపోతుంటే గోదావరి నీళ్లు తాగి పెరిగిన bandi sanjay తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినట్టు మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
revanth reddy రామచిలుకగా bandi sanjay మారినట్టుగా కనబడతా ఉంది. revanth reddy మీట నొక్కుతాడు, తోలుబొమ్మ లెక్క bandi sanjay ఎగిరి పడుతున్నట్టుగా మాత్రమే నిన్న మాట్లాడింది తప్ప ఇంకొకటి లేదని నేను భావిస్తా ఉన్నాను. ఒకటి, ఈటల రాజేందర్ గారి మీటింగు మొత్తం బీజేపీ అగ్రనాయకత్వం అంటే మీ టీవీలు పేపర్లు అన్ని ఫ్రంట్ పేజీల న్యూస్ పెడితే సగం కాలమ్స్ రాసి పడేస్తాయి. పక్కన నా వార్త కూడా రావాలా అని చెప్పని ఆ స్పేస్ మేనేజ్మెంట్ కోసం చిల్లర డ్రామాలు ఆడినరా. మొత్తానికి ఒక ప్రత్యేకమైన ప్రెస్ మీట్ పెట్టినరు. అది ఆ మీటింగ్ను నలిఫై చేసేటట్టు ఒక ప్రయత్నం. రెండవది, సిబిఐ ఎంక్వైరీ జరగాల, సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పని నిన్న చిలక పలుకులు పలికిండు bandi sanjay గారు. ఒకవేళ సిబిఐ ఎంక్వైరీ జరిగినట్టయితే we are ready, party is ready. B R K C R గారు, కే హరీష్ రావు గారు, లేకపోతే పార్టీ అంతా ఏ ఎంక్వైరీలైనా పెట్టుకొని ప్రజల ముందు కాళేశ్వరం ప్రాజెక్టు ఒక వరదాయం లెక్క నిలబడ్డది కాబట్టి ఏ ఎంక్వైరీ పెట్టుకున్నా ఎన్ని హెరాస్మెంట్లు చేసినా రైతుల కోసం మేము కొట్లాడతామని చెప్పని పార్టీ రెడీగా ఉన్నది. మరి ఈ ఈ దీంట్లో ఆల్రెడీ నోటీసులు ఎదుర్కొన్నటువంటి ఈటల రాజేందర్ కూడా సిబిఐ ఎంక్వైరీ వస్తాయి కదా. ఈటల రాజేందర్కు సిబిఐ ఎంక్వైరీ ఎదుర్కొన్న తర్వాత ఓ సిబిఐ విచారణ ఎదుర్కొంటున్న వాడిని పార్టీ అధ్యక్ష పదవి ఎట్లా చేస్తారు, తప్పిస్తారు కదా అని చెప్పని అదొక రెండో కుట్ర కోణం. ఒకటి, మీటింగ్ స్పేస్ రావద్దు, మీడియాలో కవరేజ్ రావద్దు, తనది కూడా సమానమైన కవరేజ్ రావాలా. ఒకవేళ ఈటల రాజేందర్ సిబిఐ తనన్నట్టుగానే సిబిఐ ఎంక్వైరీ జరిగినట్టయితే, ఈటల రాజేందర్ కూడా సిబిఐ కేసులో ఇంప్లికేట్ అయినట్టయితే ఈటల రాజేందర్ బీజేపీ అధ్యక్ష పదవికి అనర్హుడు అవుతాడు. నా కుర్చీకి నేను మళ్ళీ ఆ కుర్చీ మీద కూర్చోవడానికి నాకు పోటీ ఉండదు, ఈటల రాజేందర్ని ఇట్లనే తప్పియొచ్చినది రెండో కుట్ర. మూడో కుట్ర ఏంటి అంటే, ఊరంతా ఒక దారి అంటే ఉలిపికట్ట ఒక దారి. They Telangana అంతా అట్టుడికిపోతా ఉంది. ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ కూడా ఆగమాగం అయిపోతా ఉన్నారు. ఇవాళ ఈ బనకచర్ల అని చెప్పని ఒక అడ్డమైన ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు కడతా ఉన్నాడు. మా గోదావరి నీళ్లు ఎత్తుకపోయేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మా బతుకులు ఎట్లా అని చెప్పని రైతులు ఆగమాగం అవుతుంటే వాళ్లకు సంబంధించిన సమస్యలు మాట్లాడతలేడు revanth reddy. చంద్రబాబు నాయుడుకు మద్దతుగా revanth reddy వ్యవహరిస్తూ ఉన్నాడు. revanth రెడ్డికి మద్దతుగా అన్నట్టుగా నిన్న బనకచర్ల గురించి ప్రశ్నలు వేసింది మీడియా వాళ్ళు. ఇక బనకచర్ల సంగతి ఏంటంటే నేను అది మాట్లాడా, నేను అది మాట్లాడా, నేను అది మాట్లాడా అని చెప్పని పక్కకు పడేసి నేను కాళేశ్వరము సిబిఐ అని చెప్పని మాట్లాడు. ఏమర్థమవుతామని చెప్పండి? బనకచర్ల మీద చర్చ రావద్దు, సిబిఐ కేసు ఈటీఐ ఈటల రాజేందర్ మీద రావాలా, బీజేపీ అధ్యక్ష పదవికి రావద్దు, ఆ మీటింగ్ కొలాప్స్ అయినట్టుగా కనబడాలన్నట్టు ఒక చిల్లర మనస్తత్వం. ఒక కేంద్ర మంత్రిగా ఉండి ఒక జాతీయ పార్టీకి అధ్యక్ష పదవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి చేసిన ఒక చిల్లర ప్రయత్నానికి revanth reddy రిమోట్ ఎత్తితే ఎగిరిపడేటువంటి ఒక తోలుబొమ్మ లెక్క, revanth reddy రామచిలుక లెక్క bandi sanjay గారు నిన్న వ్యవహరించిన ఒక తీరు నాకు అనిపించింది నిన్న ప్రెస్ మీట్ చూస్తూ ఉంటే.
తల్లిపాలు తాగి రొమ్ముగుద్దుడు అంటే గిట్లనే ఉంటుందేమో. గోదావరి నీళ్ళు తాగి పెరిగిండు ఆయన, కరీంనగర్ కదా. గోదావరి నీళ్లు తాగి పెరిగినోడు గోదావరి నీళ్లు చంద్రబాబు నాయుడు ఎత్తుకపోతున్నాడు అంటే ఆగ మేఘాల మీద పార్లమెంట్ సభ్యుడై ఉండి అక్కడ ప్రజాప్రతినిధి ఉండి ఓ ప్రెస్ మీట్ పెట్టి ఏం రేవంత్ నిద్రపోతున్నావా, ముఖ్యమంత్రివా నువ్వు, కంత్రివా, నిద్రపోతున్నావా, ఆ చంద్రబాబు నాయుడుకు నీకు ఇద్దరు దోస్తానుంటే చూసుకోరు కానీ మా నీళ్ళంతో ఎత్తుకపోకుండా నువ్వు ఇమీడియట్గా బనకచర్ల మీ గురించి మాట్లాడతావా, కాళేశ్వరం గురించి మాట్లాడతావా? ఇది తల్లి పాలు తాగి రొమ్ము గుద్దేటువంటిది. అది గోదావరి తల్లి ఏడుస్తే ప్రతి సంవత్సరం వీళ్ళు ఆరతి పీరతని ఇస్తారు అక్కడ. మరి ఎందుకు ఇస్తారో ఆరతులు? ఆ గోదావరి తల్లి ఏడుస్తూ ఉంది అలా. ఇటువంటి చెత్తగాళ్ళందరినీ కూడా మేము ఇలా ఎంపీలుగా శాసనసభ్యులుగా బీజేపీ నుంచి ఎన్నుకుంటే ఇలా గోదావరిని కూడా దొంగతనం చేస్తూ ఉంటే కనీసం దాని గురించి కూడా రక్షకు రావట్లేరు అని చెప్పని ఇవాళ గోదావరి తల్లి ఏడుస్తున్నట్టు ఒక పరిస్థితి, అక్కడ ప్రజలు ఏడుస్తున్నట్టు ఒక పరిస్థితి. ఇది నయవంచన, దగా, మోసం.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు సంబిత్. Please like and subscribe G R T V. Thank you.